కోసం ఎందాకైనా వెళ్ళటానికి ఒక వ్యక్తి సిద్ధపడ్డాడు. ప్రకాశం జిల్లా కందుకూరుకు చెందిన కాండ్ర మాధవరావు నాయుడికి ప్రతి సంవత్సరం శివమాల ధరించటం అలవాటు. ధర్మాన్ని కాపాడటానికి తన వంతు కృషి చేసేవాడు. కొద్ది నెలల క్రితం అతని పొరుగింట్లోకి ఒక పాస్టరు బాడుగకు వచ్చాడు. అతను చుట్టుపక్కల వారికి తమ మతానికి సంబంధించిన బోధలు చేసేవాడు. క్రమంగా వారిని క్రైస్తవంలోకి మార్చడానికి ప్రయత్నాలు చేసేవాడు. అతడి వైఖరి మాధవరావుకు ఏమాత్రం నచ్చేది కాదు. ఓనరుకు నచ్చజెప్పి ఆ పాస్టర్ను వెంటనే ఇల్లు ఖాళీ చేయించారు. మరొకరు బాడుగకు వచ్చే వరకు ఆ ఇంటి అద్దె తానే భరిస్తానని యజమానిని మాధవరావు ఒప్పించాడు. ఈ ఒప్పందం ప్రకారం గత 5 నెలల నుంచి నెలకు 4000 చొప్పున సొంత డబ్బులు ఇంటి బాడుకు కడుతున్నాడు. హిందుత్వంపై ఉన్న నమ్మకం, ధర్మాచరణలో చూపుతున్న శ్రద్ధకు అక్కడున్న వారంతా మాధవరావును కొనియాడుతున్నారు. స్వస్తి.